నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ముఖ్యంగా మనం జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని లోతుగా అధ్యయనం చేసుకుంటూ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మనం ప్రామాణికమైన గ్రంథాల నుంచి కూడా మనము విషయ సేకరణ చేసి చెప్పుకోవటం అనేది జరుగుతుంది. జ్యోతిష్యంలో మనకి ఎలా అయితే మూల స్తంభాలు మనకి కొన్ని చెప్పబడ్డాయో, బృహత్పర హోరాశాస్త్రము, జాతక పారిజాతకము, బృహజ్జాతకము, జాతక పారిజాతము, అలాగే జాతక పారిజాతం గురించి చెప్పుకున్నాం, ఫలదీపిక, ఇలా కొన్ని ముఖ్యమైన గ్రంథాలు అనేవి మనకి ఉండటం జరిగింది. బృహజ్జాతకం, సారావళి. కాబట్టి ఇలాంటి గ్రంథాల నుంచి కూడా మనము పరిశీలన చేసి తెలుసుకునే అంశాలని తెలుసుకుంటున్నాం. ఎందుకంటే ఋషులు మహర్షులు ఎంతో సాధన చేసి శోధన చేసి మనకి ఇవ్వటం జరిగింది. తరువాత తదనుగుణంతరంగా ఎన్నో పుస్తకాలు రకరకాలమైన దానిలో అధ్యయనం చేసి కొంతమంది తెచ్చినప్పటికీ మనకి ప్రాథమికంగా చెప్పుకునే గ్రంథాలు అయితే ఈ ఐదే. దీని గురించే మనం ఎవరు చెప్పినా కూడా వీటిల్లో నుంచే చెప్తూ ఉంటారు, వాటి నుంచే జరుగుతుంది. కలియుగంలో మనకి పరాశరుడు చెప్పిందే వేదము, ఇది జరుగుతుంది, అక్షర సత్యము అని చెప్పని మనకి చెప్పడం జరిగింది. ఎందుకంటే నూట ఇరవై సంవత్సరాల మహర్దశ శిష్టాన్నే మనం పరిగణలోకి తీసుకుంటాం. మీరు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా మనల్ని ముందుగా అడిగేది మీ నక్షత్రం ఏమిటండి, లగ్నం ఏమిటి, రాశి ఏమిటి అంటారు. లేదు మీ date of birth, time, place చెప్తే అన్నీ మీకు చెప్పేస్తారు. గ్రహస్థితి ఎక్కడ ఉంది, లగ్నం ఏం పడింది, రా రాశి చంద్రుడు ఎక్కడున్నాడు, దాన్ని బట్టే మనకి మహర్దశలు అనేవి వస్తూ ఉంటాయి. మనం ముఖ్యంగా తీసుకున్నట్టయితే గత నాలుగు వీడియోలుగా మనం లగ్నాధిపతి, ద్వితీయాధిపతి, తృతీయాధిపతి, చతుర్థాధిపతి గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ వీడియోలో పంచమాధిపతి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా పంచమాధిపతి దశలో మనకి ప్రాథమికంగా ఏ ఏ అంశాలు మనకి తెలుస్తూ ఉంటాయి, ఎందువల్ల ఆ పంచమాధిపతికి మళ్ళీ వేరే ఒక ఆధిపత్యం కూడా వస్తుంది. కాబట్టి రెండు ఆధిపత్యాలు, ఒకటి మంచిది, చెడ్డది. ఉదాహరణకి సింహలగ్నం తీసుకున్నట్టయితే పంచమాధిపతి గురువు అష్టమాధిపత్యం కూడా వచ్చింది. ఒక ఆధిపత్యం అనేది మంచిది కాదు, పంచమాధిపత్యం మంచిదే. అలాగే మనం తీసుకున్నట్టయితే ఒక్కొక్కసారి కర్కాటక లగ్నం తీసుకుంటే పంచమాధిపత్యం కుజుడికి వచ్చింది, దశమాధిపత్యం కుజుడికి వచ్చింది, ఒక కేంద్ర కోణం. కాబట్టి ఇది రాజయోగాన్ని ఇచ్చే మహర్దశ అవుతుంది, కుజ మహర్దశ. కాబట్టి ఏ లగ్నమైంది, ఏ దశ నడుస్తోంది అనే అంశాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ధనుర్లగ్నానికి తీసుకుంటే పంచమాధిపతి కుజుడు అవుతారు, వ్యయాధిపతి కుజుడు అవుతారు. వ్యయాధిపతి మంచిది కాదు, పంచమాధిపతి మంచిదే. కాబట్టి ఈ పంచమాధిపతి దశలో ఎటువంటి మనకి ఫలితాలు అనేవి ఉంటాయి అనే అంశాన్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఉదాహరణకి పంచమాధిపతి బాగున్నారు, ఉచ్చస్థితిలో ఉన్నారు, పాపకత్తిరిలో లేకుండా దిగ్బలం చెంది ఉన్నారు, మంచి స్థితిలో ఉన్నారు, శుభకత్తిరిలో ఉండటం, శుభగ్రహ వీక్షణ ఉండటము, ఇవన్నీ ఉన్నట్టయితే వారికి అంతా కూడా మంచి జరుగుతుంది. తన తండ్రి దగ్గర నుంచి వంశపారంపర్యంగా తీసుకున్న దాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటారు. అలాగే దినదినాభివృద్ధి జరుగుతూ ఉంటుంది. వివాహమైన వారికి సంతానం లేకపోతే పుత్రప్రాప్తి జరుగుతుంది. మంచి ప్రేమ అనుభవం అంటే దాంపత్యంలో ఎప్పుడైనా సరే ప్రేమాప్యాయతలు ఉండాలండి. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సరే, తగాదాలు గొడవలు ఎప్పుడు వస్తూ ఉంటాయి కొంతమందికి, కానీ సర్దుకుపోతూ ఉండాలి. ఇది జీవితం కాబట్టి. ఇవాళ రేపు వివాహ వ్యవస్థ చాలా అంటే చాలా దౌర్భాగ్యమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. సర్దుకోవటము అనేది అనేది ఎప్పుడో పోయింది. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం వాళ్ళు, ఇరవై సంవత్సరాల క్రితం పెళ్ళైన వాళ్ళు పదిహేను సంవత్సరాల క్రితం తప్పితే ఈ మధ్యకాలంలో లేదు. ప్రతి విషయానికి ఏమన్నా అంటే డైవర్స్, విడాకులు అనేది పెద్ద బ్రహ్మాస్త్రం అయిపోయింది. కాబట్టి కొంత కొంత ఇబ్బందులు ఉండి నేను ఇక్కడ ఒకళ్ళని తప్పు పట్టడం కాదు, ఆడవాళ్ళని మగవాళ్ళని. తప్పులు అనేవి రెండు పక్కలా ఉంటాయి, రెండు చేతులు కలిస్తే కానీ చప్పట్లు కావు. కాబట్టి తప్పులు అనేవి ఉంటాయి. అది మనకి పక్కన పెట్టేస్తే ఈ పంచమాధిపతి దశ నడుస్తున్నప్పుడు పుత్రప్రాప్తి, సంతానం ప్రాప్తి కలగటము, సుఖమైన ఆనందమైన జీవితం గడపటము, వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి జరగటము, ఏదైనా ప్రమోషన్స్ అవి రావటము, వారికి ఆ దశలో మంచిగా ఉండటము. ఇక్కడ ఒక దశ మనకి యోగవంతంగా అంటే ఇక్కడ లగ్న పంచమ భాగ్యాధిపతులు యోగకారకులు కాబట్టి వీటి దశలో మనకి అన్నీ కనెక్ట్ చేసుకోవచ్చు. జీవితంలో జరిగే అన్ని అంశాలు ప్రాథమికమైనవి. ఒక ఇల్లు కొనుక్కోవటం కానివ్వండి, వాహనం కొనుక్కోవటం కానివ్వండి, సంతానము, వివాహము, ఇవన్నీ కూడా అభివృద్ధికరమైన అంశాలు. విదేశాలకి వెళ్ళటము, ఏదైనా ప్రాజెక్ట్ పని మీద కానివ్వండి, సొంతంగా అక్కడ స్థిరపడటానికి కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఉన్నతమైన పదవులు పొందటము, ఇంట్లో శుభకార్యాలు జరగటము, భోజనాలు మంచి అంటే ఎప్పుడు పెళ్ళిళ్ళు వీటిల్లో పాల్గొనటము, వీటిల్లో అంతా కూడా ఎప్పుడూ కూడా మంచి జరిగే అవకాశమే ఇక్కడ ఉంటుంది. అలాగే బంధుజనాలతో విలాసంగా గడపటము, మనతో పాటు కొంతమందిని పెంచి పోషించడం కూడా. ఒక్కొక్కసారి మనకి మన దగ్గర పనిచేసే వాళ్ళకే మనం స్థావరం కల్పించి వాళ్ళ భోజన వసతులు అవన్నీ కూడా చూస్తూ ఉంటాం. అలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ పంచమాధిపతి కొంత ఇబ్బంది పడుతున్నట్టయితే అస్తంగత్వం చెందటం, రవితో బలం కోల్పోవటం, నీచపడటం, లేదా పాపకత్తిరిలో ఉండటం, అంటే రవి కుజ ఈ రెండు గ్రహాల మధ్యన పడిపోవటము, ఇలాంటివి ఉన్నప్పుడు కొంత ఇబ్బంది అనేది పడుతూ ఉంటుంది. అలాగే కారకో భావనాశాయ అని ఆ కారకుడు ఆ స్థానంలో ఉన్నట్టయితే ఆ మహర్దశ నడుస్తున్నప్పుడు కూడా కొంత ఇబ్బంది అనేది పడుతూ ఉంటుంది. మనకి జ్యోతిష్యంలో ఏంటంటే ప్రతి అంశాన్ని, ప్రతి భావాన్ని, ప్రతి అంశాన్ని కూడా ప్రతి భావంలో అన్వయించుకుంటూ మనం చేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఒక చోట చెప్పింది ఇంకో చోట అక్కడికి వస్తుందా, పనికిరాదా, ఈ సూత్రం ఇక్కడే వాడాలా, అక్కడ వాడాలా అనే అంశాన్ని మనకు ఎప్పుడూ కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి గురువులు పెద్దలు చెప్పింది ఏంటయ్యా అంటే రోజు ఒక జాతకమైనా పరిశీలిస్తూ ఉండటం, రోజు అధ్యయనం చేసుకోవటం అనేది ఎంతైనా మంచిది. కాబట్టి ఒకంత ఆ పంచమాధిపతి దశలో ఇటువంటి ఇబ్బందులు అనేవి రావటం, సంతానపరమైన దోషాలు అనేవి రావటం, ఒకవేళ కలుగుతున్నా కూడా అది నిలబడకపోవటము అనేది కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు తదనుగుణంగా మెడికల్గా కూడా ముందుకు వెళ్ళి చూపించుకోవాల్సిన అవసరం అయితే పడుతుంది. ఒకవేళ సంతానం కలిగినా కూడా వారికి దోషాలు ఏమన్నా ఉన్నట్టయితే ఈ పంచమాధిపతి దశలో వారి పుత్రులు కానీ పుత్రికలు కానీ దూరం అవటం అనేది కూడా ఇక్కడ మనకి ఉంటూ ఉంటుంది. కాబట్టి మన పంచమాధిపతి ఎవరు, అక్కడ ఎవరున్నారు గ్రహం, ఒకసారి పంచమంలో శని ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఇబ్బందులు అనేవి ఉంటూ ఉంటాయి. అంటే రకరకాల చార్ట్లు చూస్తూ ఉన్నప్పుడు వారి వారితో మనం మాట్లాడుతున్నప్పుడు మన అనుభవపూర్వకంగా మనకు కొంత తెలుస్తుంది, కొంత గురుముఖంగా మనం నేర్చుకుంటాం, కొంత పుస్తక రూపేణ మనం కొంత నేర్చుకునే అవకాశం ఉంటుంది. సరే, ఇప్పుడంటే టెక్నాలజీ పెరగటంతో ఈ యూట్యూబ్ పుణ్యమా అని అందరూ అందరి దగ్గరికి చేరుతున్నారు. చాలామంది ఈ విషయాల్లో నిష్ణాతం పొందుతున్నారు, చాలామంది చెప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సమయాల్లో వీళ్ళు కొంత జాగ్రత్తగా ఉండటము, వీరికి అలసత్వము, తిప్పట, ఇలా పంచమాధిపతి బాగోలేనప్పుడు ఇటువంటి ఇబ్బందులు వస్తాయి. గర్భకోశ వ్యాధులు, పేరు ప్రతిష్టలు అన్నీ కూడా దెబ్బతింటము, అవమానాలు పాలవటము. మనం ఒక్కొక్కసారి అనుకుంటాం ఇదేంటి ఇలా జరుగుతోంది అని చెప్పని. కాబట్టి వీటన్నిటికీ ఆ గ్రహ బలం లేనప్పుడు ఇటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. సంతానానికి ప్రయత్నం చేసినప్పుడు కూడా ఒక్కొక్కసారి నిలబడకపోవటం, ఏడో నెల ఎనిమిదో నెల టైంలో వారికి అబార్షన్స్ అయిపోవటము, ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి పంచమాధిపతి ఎలా ఉన్నారు అనేది మనం డి సెవెన్లో ఒకసారి పరిశీలించాల్సి ఉంటుంది. షోడశ వర్గ చక్రాలు మనం చెప్పుకున్నాము, ఒకసారి ఫుల్ లెంత్గా ఒకసారి చెప్పేసుకున్నాం. కొన్ని చేయాలి. రాశి నవాంశ డి వన్ డి నైన్ మనం రోజు చెప్పుకున్నాం, చాలా వీడియోస్ చెప్పుకున్నాం, చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. ఒకసారి ఈ భావాధిపతులు దశలు, అలాగే తొమ్మిది మహర్దశలు అయిపోయిన తర్వాత ఒకసారి షోడశ వర్గ చక్రాలని విడివిడిగా కూడా మనం పదహారు వర్గ చక్రాలు ఉన్నాయి, రెండు వదిలేసిన పద్నాలుగు మనం ఒకసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. దానివల్ల ఏ భావాన్ని మనం ఎక్కడ పరిశీలించాలి అనే అంశాన్ని మనకు తెలుస్తుంది. ఈ పంచమాధిపతి రాశి చక్రాల్లో పరిశీలించి నవాంశలోనూ పరిశీలించాలి, తదనుగుణంగా డి సెవెన్లో కూడా మనం పరిశీలించాలి. సో అక్కడ మనకి ఈ సంతానానికి సంబంధించిన పంచమాధిపతి ఎలా ఉన్నారు, ఒకళ్ళంటే ఒకళ్ళకి ప్రేమ ఆప్యాయతలు లేకపోవటం, టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటూ ఉంటారు ఎప్పుడు చూసినా సరే, ఎప్పుడు పొద్దున సాయంత్రం ఎప్పుడు చూసినా సరే కొట్టుకుంటూ ఉంటారు, విడిపోవటము, ఇవన్నీ ఇక్కడ మనకి తెలుస్తూ ఉంటుంది. అంటే ఈ విడిపోయే సంబంధం వచ్చేటప్పటికి ద్వితీయ సప్తమాధిపతుల్ని మనం చూడాలి. ముఖ్యంగా ఈ పంచమాధిపతి ప్రథమ సంతానానికి ఎవరైతే ఉన్నారో మనం చూడాలంటే పంచమంలో చూడాలి. కాబట్టి ఇక్కడ పంచమం కనుక పాడైపోతే ఇటువంటి ఇబ్బందులు, అవమానాలు, అంతా నిందాకాలము, దూషణలు ఇవన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి. కాబట్టి తదనుగుణంగా మనం పరీక్షించుకుని అక్కడ ఏ గ్రహం ఉన్నదనేది కూడా మనం పరిశీలించుకొని మనం ఫలితం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.